స్య చరిత కథామృతం చంద్రశేఖర గుణానుకీర్తనం నీలకంఠ తవపాద సేవనం సంభవంతు మమ జన్మని జన్మని ఆ స్వామి యొక్క పారదాసిగా వరంగల్ జిల్లా ప్రజాధికారికి అందరికీ కూడా రాబోయే శివరాత్రి శుభాకాంక్షలు వరంగల్ జిల్లా అంటే గుర్తొచ్చేదే వైస్తంభర దేవాలయము దేవాలయం అంటే గుర్తొచ్చేది మహాశివరాత్రి లక్షలాది మంది వేములవాడ క్షేత్రం తర్వాత మన దేవాలయాన్ని సందర్శిస్తుంటారు దాంట్లో భాగంగా రేపటి రోజున మంగళవారము స్వామివారికి ఇక్కడ మహన్యాస్పూర్కు రుద్రాభిషేకము అలాగే చండీ హోమంతో ప్రారంభం చేసి మనకు మార్చి ఒకటో తారీఖు వరకు కూడా ఐదు రోజుల పాటు అత్యంత వైభవ దీర్ఘంగా బ్రహ్మోత్సవాలు ప్రారంభించారు అలాగే రెండో రోజు మహాశివరాత్రి ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తాన్ని నవగ్రహ పాశుపథము సుమారు మూడున్నర నాలుగు గంటల వరకు కూడా పూజలు జరుగుతాయి సుమారు ఆరు గంటల నుంచి తెల్లారా ఆరు గంటల నుంచి కూడా సామూహికంగా రుద్రాభిషేకాలు ప్రారంభమవుతాయి ఆ సామూహిక రుద్రాభిషేకాలు రాత్రి పన్నెండు గంటల వరకు కూడా చేస్తారు సాయంత్రం గోధువు లగ్నంలో రుద్రేశ్వరి రుద్రేశ్వర స్వామి వారు సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది ఎనిమిది గంటల వరకు కూడా మహాశివ కళ్యాణం కూడా జరగతుంది దాంతోపాటు శివ కళ్యాణం అనేది మన క్షేత్రంలో శ్రీక్షేళ క్షేత్రంలో శివరాత్రిలో చేయడం అనేది ఆనవాయితీగా వస్తున్నది దాంతోపాటు లింగోద్భవ సమయము అంటే రాత్రి పన్నెండు గంటల నుంచి తెల్లారి జామున ఆరు గంటల వరకు కూడా నూట పదకొండు రుద్రాలతో మహా రుద్రాభిషేకం కూడా చేయడం జరుగుతున్నది అలాగే శివరాత్రి దాని రోజు సదస్యము అలాగే నాగవెల్లి చేస్తారు శివరాత్రి అయిపోయిన తర్వాత నాగవెల్లి తర్వాత రోజు శుక్రవారం రోజు కూడా స్వామివారి ప్రీతికరమైనటువంటి యాభై కిలో పెరగడంతో అన్నపూజ అలాగే మహానద కార్యక్రమం ఉంటుంది తదనంతరం చివరి రోజు మార్చి ఒకటో తారీఖు కూడా ఇక్కడ క్షేత్రపాలకుడు హనుమంతులు వారు ఉన్నారు హనుమంతుల వారికి చంద్రోత్సవం రుద్రేశ్వర స్వామి వారి లక్ష పుష్పార్చన మహాపూర్ణాహుతో ఈ ఐదు రోజులు బ్రహ్మోత్సవాలు ముగించబోతున్నాయి ఈసారి మిత్రుల అలాగే భక్తులారా అందరూ కూడా గమనించండి బుధవారంతో కూడినటువంటి మహాశివరాత్రి రావడం చాలా మనకు అరదు ఎందుకంటే బుధవారం అంటే బుధునికి సంబంధించినటువంటిది దాంతోపాటు శివరాత్రి అంటే లింగాకారాన్ని ఉద్భవించినటువంటి రోజు అలాగే శివపార్వతులు కళ్యాణం చేసుకున్నటువంటి రోజు ఈ మూడు కలిసి వచ్చాయి కాబట్టి మీ ఇంట్లో మీ పిల్లలు అనేకంగా ఎక్కువగా టీవీ చూస్తున్నారా లేదా సెల్ చూస్తున్నారా చదువుతలేరా లేదా మిగతా ఇంకా ఏమైనా చదవకుండా కానీ అలవాట్లు ఉన్నాయా ఇవన్నీ నివృత్తి కావాలి అలాగే అంతా కూడా ఎటువంటి ఏ చెడు అలవాట్లు కాకుండా ఉండాలి అంటే ద్రాక్షరసం ఆకుపచ్చదన్నటువంటి ద్రాక్ష రసంతో స్వామివారికి అభిషేకించి మీ మనసులో కోరికలు పోతే స్వామివారు నెరవేరుస్తారు ఇది అరుదైనటువంటి అవకాశం అందరూ కూడా గమనించుకొని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారు రుద్రేశ్వర స్వామి ఏ సంవత్సరాలు కాకతీర్ అందరూ కూడా కాపాడుకుంటూ వస్తున్నారు వారి యొక్క అనుగ్రహం నేను అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా శుభాకాంక్షలు శుభాశీష్లు